People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
సునీత విలియమ్స్ను భూమికి తీసుకువచ్చేందుకు మస్క్ సాయం కోరిన డొనాల్డ్ ట్రంప్. ఏపీలో మరో 12 అనాథ వృద్ధాశ్రమాలకు కేంద్రం గ్రీన్ సిగ్నల్. పన్ను మినహాయింపులు ఇస్తారా? కేంద్ర బడ్జెట్ పైనే రియల్ ఎస్టేట్ రంగం ఆశలు. కుంభ‌మేళా తొక్కిసలాటలో 14 మంది మృతి. కృత్రిమ వీర్యం నచ్చిన రూపం! వ్యోమగాములు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ వారం రోజుల మిషన్ కోసం వెళ్లి సాంకేతిక సమస్యల కారణంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన విషయం తెలిసిందే. అయితే వారిని సురక్షితంగా తిరిగి భూమిపైకి తీసుకువచ్చేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చర్యలు చేపట్టారు. ఈ మేరకు స్పేస్ ఎక్స్ అధినేత, టెస్లా బాస్ ఎలాన్ మస్క్ను సాయం కోరారు. భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ గతేడాది జూన్లో బోయింగ్ స్టార్లైనర్ స్పేస్ షిప్లో ఐఎస్ఎస్కి వెళ్లారు. వారం రోజుల మిషన్ కోసం వెళ్లిన వ్యోమగాములు స్టార్ లైనర్లో సాంకేతిక లోపం కారణంగా అక్కడే చిక్కుకుపోయారు. జూన్ 6న ఇద్దరు వ్యోమగాములు ఐఎస్ఎస్లోకి వెళ్లగా అదే నెల 14న తిరిగి భూమిపైకి రావాలి. కానీ స్టార్ లైనర్లో హీలియం లీకేజీ నేపథ్యంలో ప్రయాణం వాయిదా పడింది. ఇద్దరు వ్యోమగాములను తిరిగి భూమిపైకి తీసుకువచ్చేందుకు నాసా ఏర్పాట్లు చేసింది. ఇందుకోసం స్పేస్ ఎక్స్తో కలిసి పనిచేస్తోంది. ఫిబ్రవరి 2025లో తిరిగి భూమికి తీసుకువచ్చేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది. అయితే ఈ ప్రయత్నాలు ఫలించలేదు. దీంతో వాళ్లు మరో నెల రోజుల పాటు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో నిరీక్షించాల్సిన పరిస్థితి ఎదురైంది. మార్చి లేదా ఏప్రిల్ తొలివారంలో వాళ్లు తిరిగి భూమిపైకి చేరుకునే అవకాశాలు ఉన్నాయి. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఏపీలోని వృద్ధులకు తీపి కబురును అందించింది. తోడులేని అనాథ వృద్ధులకు అండగా నిలిచేందుకు ఏపీలో కొత్తగా 12 వృద్ధాశ్రమాలను మంజూరు చేసింది.
రాష్ట్ర ప్రభుత్వం పంపిన ప్రతిపాదనలను పరిశీలించిన కేంద్రం వీటిని ఆయా చోట్ల నెలకొల్పేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా 32 వృద్ధాశ్రమాలను కేటాయిస్తే ఆంధ్రప్రదేశ్కు 12 మంజూరు చేసింది. తిరుపతి జిల్లాలో 4, వైఎస్ఆర్ జిల్లాలో 2, పార్వతీపురం, అనకాపల్లి, కాకినాడ, శ్రీ సత్యసాయి, పల్నాడు, మన్యం, ఎన్టీఆర్ జిల్లాలకు ఒక్కొక్కటి చొప్పున మంజూరు చేసింది. ఒక్కో ఆశ్రమానికి కేంద్రం 25 లక్షలు మంజూరు చేసింది. ఆశ్రమంలో కనీసం 25 మంది ఉంటే కేంద్రం ప్రతి సంవత్సరం 21 లక్షల రూపాయలు మంజూరు చేస్తుంది. వీటిని స్వచ్ఛంద సేవా సంస్థలు నిర్వహించనున్నాయి. కేంద్రం ఆర్థిక సాయంతో రాష్ట్రంలో 68 వృద్ధాశ్రమాలు స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో నడుస్తుండగా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మచిలీపట్నం, చిత్తూరు మాత్రమే నడుస్తున్నాయి. వీటితో పాటు మరో 100 వరకు ప్రైవేటు నిర్వహణలో పనిచేస్తున్నాయి. పార్లమెంటులో కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి 1న బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టనున్న బడ్జెట్పై పలు రంగాలు భారీగా ఆశలు పెట్టుకున్నాయి. ఇందులో ఒకటి రియల్ ఎస్టేట్ రంగం. వాస్తవంగా బడ్జెట్ అంటే అన్ని వర్గాలు తమకు ఏదైనా శుభవార్త చెబుతారేమోనని ఆశపడుతూ ఉంటాయి. ఈసారి ప్రభుత్వం బడ్జెట్ వైపు రియల్ ఎస్టేట్ రంగం సైతం భారీగానే ఆశలు పెట్టుకుంది. గత ఏడాది రియల్ ఎస్టేట్ రంగం తీవ్రమైన గడ్డు పరిస్థితులు ఎదుర్కొంది. త్వరలో ప్రవేశపెట్టనున్న బడ్జెట్లో తమకు ప్రయోజనాలు కల్పిస్తుందని గృహ నిర్మాణదారులతో పాటు కొనుగోలుదారులు ఆశిస్తున్నారు. సిమెంట్, స్టీల్, ఐరన్తో పాటు నిర్మాణానికి అవసరమయ్యే సామాగ్రికి సంబంధించిన జీఎస్టీని తగ్గించడంతో పాటు గ్రీన్ బిల్డింగ్స్కు ప్రోత్సాహకాలు అందించాలని కోరుకుంటున్నారు. ఇక గృహ కొనుగోలుదారులు మాత్రం ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ 24B కింద వడ్డీ రేట్లపై ఇన్కమ్ ట్యాక్స్ పన్నులో మినహాయింపు పరిధిని 5 లక్షల రూపాయలకు పెంచాలని ఆశిస్తున్నారు. ప్రస్తుతం గృహ రుణ వడ్డీ రేట్లపై ఆదాయపు పన్ను మినహాయింపు పరిధి 2 లక్షల రూపాయలుగా ఉంది. నిర్మాణ సామాగ్రిపై జీఎస్టీ తగ్గింపుతో పాటు వడ్డీ రేట్లపై అదనపు పన్ను మినహాయింపు పరిమితిని 5 లక్షల రూపాయలకు పరిమితి పెంచితే రియల్ ఎస్టేట్ రంగం భారీగా వృద్ధి చెందే అవకాశం ఉందని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం గృహ రుణ వడ్డీ రేట్లపై ఆదాయపు పన్ను 2 లక్షల రూపాయలు బాగా తక్కువ అని పేర్కొంటున్నారు. పన్ను మినహాయింపును పరిమితి 5 లక్షల రూపాయలకు పెంచితే ఇళ్లను కొనుగోలు చేసేందుకు ముందుకు వస్తారని రియల్ ఎస్టేట్ నిపుణులు చెబుతున్నారు. దాంతో రియల్ ఎస్టేట్ పుంజుకోవడంతో పాటు ఆదాయపు పన్ను రూపంలోనూ ప్రభుత్వానికి భారీగా ఆదాయం సమకూరుతుందని రియల్ ఎస్టేట్ నిపుణులు పేర్కొంటున్నారు. మరి ఈసారి బడ్జెట్లో ఏమైనా నిర్మాణ రంగానికి కేంద్రం ఊరట కల్పిస్తుందా లేదా వేచి చూడాల్సిందే.
కుంభమేళాలో అపశృతి చోటు చేసుకుంది. మౌన అమావాస్య సందర్భంగా అమృత స్నానంలో పాల్గొనేందుకు లక్షల సంఖ్యలో భక్తులు త్రివేణి సంగమానికి చేరుకున్నారు. అయితే ఇవాళ తెల్లవారుజామున 3 గంటల సమయంలో అక్కడ తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో 14 మంది మృతి చెందారు. మరో 50 మందికి పైగా గాయపడినట్లు తెలుస్తుంది. ప్రయాగరాజ్లోని స్వరూపరాణి ఆసుపత్రికి మృతదేహాలను తరలించారు. అక్కడ పోస్టుమార్టం నిర్వహించనున్నారు. మహాకుంభ పరిస్థితిపై ప్రధాని మోదీ యూపీ సీఎం యోగితో ఇవాళ మాట్లాడారు. ఇప్పటికే 3 సార్లు మాట్లాడినా ఇక్కడి పరిస్థితులను తెలుసుకున్నారు. కుంభమేళా పరిస్థితిపై ప్రధాని మోదీ సమీక్షిస్తూనే ఉన్నారు. తక్షణమే సహాయక చర్యలు చేపట్టాలని ప్రధాని ఆదేశించారు. యూపీ ప్రభుత్వ అధికారులతో ఆయన టచ్లోనే ఉన్నారు. పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు చేపట్టాల్సిన చర్యల్ని ఆయన సూచిస్తున్నారు. తొక్కిసలాట వల్ల 13 అఖాడాలు అమృత స్నానం రద్దు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలో వాళ్ళు ప్రకటన జారీ చేశారు. త్రివేణి సంగమంలో తొక్కిసలాట జరిగిన ప్రదేశానికి ఉదయం సుమారు 70 అంబులెన్స్లు చేరుకున్నాయి. దాదాపు 3 గంటల పాటు తరలింపు ప్రక్రియ జరిగింది. అమావాస్య రోజున స్నానం చేయాలన్న ఉద్దేశంతో కోట్ల సంఖ్యలో భక్తులు ప్రయాగరాజ్కు చేరుకున్నారు. అధికారులు అంచనా ప్రకారం అప్పటికే 5 కోట్ల మంది ప్రయాగరాజ్ పరిసరాల్లో ఉన్నట్లు తెలుస్తోంది. దీనికి తోడు సాయంత్రం వరకు ఆ సంఖ్య పెరిగే అవకాశాలు ఉన్నాయి. శృంగారంలో పాల్గొనాల్సిన అవసరం లేకుండానే సంతానాన్ని పొందే రోజులు త్వరలో రాబోతున్నాయి. దీంతో స్వలింగ జంటలు సైతం సంతాన భాగ్యాన్ని పొందేందుకు వీలవుతుంది. ఈ అసాధ్యం వచ్చే 10 ఏళ్లలోగా సుసాధ్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మానవ వీర్యాన్ని, అండాలను ప్రయోగశాలలో వృద్ధి చేసే ప్రక్రియకు శాస్త్రవేత్తలు ఇప్పటికే చేరువైనట్లు మానవ ఫలదీకరణ పిండోత్పత్తి శాస్త్ర బోర్డు గతవారం నిర్వహించిన సమావేశంలో ప్రకటించింది. మానవ ఫలదీకరణ పిండశాస్త్రానికి సంబంధించిన చట్టాన్ని ఆధునీకరించేందుకు 2023లో కొన్ని ప్రతిపాదనలు చేసిన HFEA ల్యాబ్లో మానవ వీర్యాన్ని, అండాలను వృద్ధి చేయడాన్ని వైజ్ఞానిక రంగం సాధించిన విప్లవాత్మక పురోగతిగా అభివర్ణించింది. నైతికంగా ఇది ఎంతో వివాదాస్పదమైన పురోగతే అయినప్పటికీ దీన్ని వినియోగించుకోవడం వలన ఎన్నో లాభాలతో పాటు నష్టాలు కూడా ఉన్నట్లు స్పష్టం చేసింది. ల్యాబ్లో పెంచిన అండాలు, వీర్యం సాయంతో తల్లిదండ్రులు తమ భవిష్యత్తు సంతానాన్ని నచ్చినట్లుగా కస్టమైజ్ చేసుకోవచ్చని తెలిపింది. శాస్త్రవేత్తలు ఇప్పటికే ఈ పద్ధతిలో ఎలుకల నుంచి కొన్ని పిల్లలను, జీవ సంబంధీకులైన ఇద్దరు తండ్రుల నుంచి ఒక బిడ్డను ఉత్పత్తి చేశారని HFEA వెల్లడించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.